సూపర్ ఉందిరా. నాన్నకు కూడా చేసి పెట్టేసే మళ్ళీ నెక్స్ట్.
సరేమ్మా.
సూపర్ ఉంది. తినేసే ఇక ఆగకు, ఎందుకు చెంచాలు ఆరిపోతున్నాయి ఫ్రెండ్స్ మా వాడికి. ఎప్పుడెప్పుడు తినాలి, మొత్తం సాస్ అంతా అయిపోతేస్తుందని చూస్తున్నాడు.
తిన్నావా? తిన్నావా? నేను చీజ్ ఎక్కువ ఉందని తీసుకుంటుంటే.
నువ్వేగా చెప్పింది.
తిను ఇంకా.
Hi
Hi friends, welcome back to our channel Satyabhama lifestyle.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈ రోజు మా ఇంట్లో కొత్తగా మా విశేష ఒక రెసిపీ చేయబోతున్నాడు. అది ఎలా చేస్తాడో ఏం చేస్తాడో తను చెప్తాడు, వినండి.
నేను ఈరోజు శాండ్విచ్ చేయబోతున్నా.
శాండ్విచ్ చేస్తున్నాడు. ఏం శాండ్విచ్?
ఆలు శాండ్విచ్ చేయబోతున్నా ఈరోజు నేను.
దాంట్లో నేను కూడా హెల్ప్ చేస్తాను. మీరు కూడా చూడండి ఎలా ఉందో, మీరు కూడా చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. Please subscribe my channel. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పూర్తిగా వీడియో చూసి లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ చూడండి. ఇంకా let's go to the video.
ఇప్పుడు మనం శాండ్విచ్ చేసుకుందాం. దానికి అవి ఉంటాయి కదా, ఏంటది అది ఎర్రరస ఏంటది వస్తువులు ఉంటాయి కదా, దాన్ని మనం ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, వాటిని ఫస్ట్ చూసేసిన తర్వాత మనం శాండ్విచ్ చేసేసుకుందాం.
ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
శాండ్విచ్ చేసేసుకుందాం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
Let's go. ఇప్పుడు మనం శాండ్విచ్ చేసేసుకుందాం. ఆగండి ఆగండి, దానికంటే ముందు ఏం చేయాలి? మీకు నేను శాండ్విచ్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, ఆగండి. Let's go, ఇంకెందుకు లేట్. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే లెమన్. ఇంకా మనకి చూడండి ఆనియన్, ఇంకా ఆనియన్, క్యారెట్, ఏంటిది
కొత్తిమీర,
కొత్తిమీర, ఇది
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
కొత్తిమీర, ఈ గ్రీన్ మిర్చి. ఏ ఆగండి ఆగండి, ఇంకా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, చూపిస్తా ఆగండి. మనకి ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ ఇది ఆలు.
సారీ ఫ్రెండ్స్, నాకు ఇంగ్రీడియంట్స్ అనడానికి రాదు, అనుకునే ఇంగ్రీడియంట్స్ అంటున్నా, సారీ. నాకు అనడానికి రాదు, అందుకునే కొంచెం చూసుకోండి. ఈ తర్వాత మనం
అర్థం చేసుకుంటారులే మీ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ అందరూ.
అర్థం చేసుకుంటారులే మన ఫ్రెండ్స్ అందరూ, ఎందుకు చెప్పడం, అవును కదా?
అవును కదా, ఒక వీడియోలో షుగర్ అనబోయి సాల్ట్ అనబోయి షుగర్ అన్నావు కదా, అందుకే అర్థం చేసుకున్నారు కదా, ఇప్పుడు కూడా అర్థం చేసుకుంటారు.
అవును కదా, అప్పుడు సాల్ట్, అప్పుడు ఆ వీడియోలో సాల్ట్ ని షుగర్ అన్నారు కదా, అందుకనే ఈ వీడియోలో అర్థం చేసుకుంటారు.
అరే మన ఫ్రెండ్స్ కి చెప్పు, విశేష్ ఆమ్లెట్ రెసిపీ చేశాను చూడండి మన ఛానల్లోకి వెళ్ళి అని.
ఎవరు చెప్పిండా నీకు? ఎవడ పడతాడు?
ఫ్రెండ్స్, మీరు ఎంత పెద్ద తప్పు చేసిండ్రో తెలుసా? నేను ఒక వీడియోని అప్లోడ్ చేసిన, అది 2003లో అప్లోడ్ చేసా, ఇప్పుడు 2004 చూడండి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అంటే బ్రెడ్ ఆమ్లెట్ ని చేశాను నేను, చూడండి. అప్పుడు నేను చిన్నగా ఉన్నా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకేది ఏంటంటే మన బ్రెడ్. ఇది మిల్క్ బ్రెడ్ తీసుకుంటున్నా. మీరు కావాలంటే మిల్క్ బ్రెడ్ తీసుకోవచ్చు, లేదంటే sandwich బ్రెడ్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలో ఫస్ట్ చూసేయండి, ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
ప్రాసెస్ లోకి
ఇది ఆలు ఉంది కదా, ఇది మా మమ్మీ ఉడకబెట్టింది. అయితే నేను స్మాష్ చేసిన, ఒక దాంతో స్మాష్ చేసిన, అందుకునే మంచిగా అవుతుంది. ఇప్పుడు మన ఫస్ట్ ప్రాసెస్ ఏంటిదంటే మెల్లగా ఆనియన్ తీసుకొని ఇందులో వేసేయాలి. చూడండి, షెఫ్ లాగా ఎలా చేస్తాను చూస్తారా? షెఫ్ నేనే. నెక్స్ట్ మనం మిర్చి వేసుకోవాలి. తర్వాత క్యారెట్ వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తాను, చూస్తారా? యమ్మీ యమ్మీ ఉంది కదా. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. సారీ ఇంగ్లీష్లో చెప్తా ఇది. ఇప్పుడు మనం ఇంగ్లీష్లో ఏమంటారు? ఇప్పుడు మనం ఏంటి అంటే
చిల్లీ.
Chilli powder. Sorry, ఇప్పుడు మనం చిల్లీ పౌడర్ వేసుకోవాలి. చూడండి, మనం కొంచెమే నేను కొంచెమే వేసుకుంటున్నా సాల్ట్, ఎందుకంటే నేను టమాటో సాస్ వేసుకున్నాను, వేసుకుంటున్నా ఇప్పుడు సాల్ట్.
ఇప్పుడు నేను ఇదేంటి, ఇది పిజ్జా మసాలా, ఆర్గానిక్ పిజ్జా మసాలా. ఇదేమో చిల్లీ ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఆ రెండు కలిపి ఇందులో వేసుకోవాలి. చేసుకున్నాం కదా కొత్తిమీర, అది వేసుకుందాం. నిమ్మకాయ కలిపేద్దాం. తర్వాత మనం మసాలా వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి బాగా.
మా బాబుకు హెల్ప్ చేస్తా అన్నా కదా, ఇదంతా కలుపుతున్నా.
ఇప్పుడు మా మమ్మీ మిక్స్ చేసేసింది కదా, ఇప్పుడు చూడండి ఏం చేస్తాను నేను. ఇప్పుడు ఈ బ్రెడ్ మీద నేను ఫిల్ చేస్తాను చూడండి. ఇప్పుడు బ్రెడ్ మీద ఒక సైడ్ మెనస్కో డిస్కో పట్టింది, మెనస్కో డిస్కో పట్టింది. ఏంటిది
మైనస్.
మైనస్. ఒకసారి మనం ఒక బ్రెడ్ మీద ఒక సైడ్ మైనస్ పెట్టుకోవాలి, ఇంకో సైడ్ ఏమో టమాటో సాస్ పెట్టుకోవాలి. ఇప్పుడు పెడుతున్నా చూడండి, టమాటో కెచప్ పెట్టుకోవాలి.
టమాటా.
ఇప్పుడు పెడుతున్నా చూడండి. టమాటో సాస్ పెట్టుకోవాలి, కెచప్ పెట్టుకోవాలి. దీనిపైన మనం స్టెప్స్ మొత్తం పెట్టుకోవాలి ఆలుది.
ఇప్పుడు మా మమ్మీ చీజ్ వేస్తుంది దాని మీద, చూడండి మీరు.
ఇప్పుడు మా మమ్మీ చీజ్ పెట్టేసింది బ్రెడ్ మీద. ఇప్పుడు నేను స్లైస్ చేస్తున్నా,
చేస్తున్నా.
స్లైస్ పెట్టేస్తున్నా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం మనం బటర్ తీసుకొని చాకి కంటించుకొని మనం మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. ఇప్పుడు నేను స్ప్రెడ్ చేస్తున్నా చూడండి.
ఇప్పుడు నేను స్టవ్ మీద బ్రెడ్ పెట్టేస్తున్నా. ఓయ్, మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారా? చేసుకొని చూడండి. నేను మళ్ళీ ఇంకోటి పెట్టేస్తున్నా బ్రెడ్, చూడండి. మా మమ్మీ కొంచెం హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని
ఇప్పుడు మళ్ళీ కొంచెం బటర్ వేసుకుంటున్నాం.
నెక్స్ట్ ఇంకో వైపు కూడా.
నెక్స్ట్ ఇంకో వైపున బటర్, ఇంకో వైపున కాల్చుతాం.
అప్పుడే మాది.
Yes
కొంచెం మూత పెట్టుకుంటాం. మూత తీసేస్తాను. ఇప్పుడు మా మమ్మీ తీస్తుంది.
yes.
మళ్ళీ నేను ఇంకో బ్రెడ్ కోసం స్ప్రెడ్ చేసుకుంటున్నా.
Wow, butter smell super వస్తుంది.
అయితే మా మమ్మీ ఇంకోటి పెట్టేసింది.
బటర్ అంతా ఇట్లా
బటర్ అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి.
సైడ్స్ కూడా మనకు కరెక్ట్ గా ఈవెన్ గా స్ప్రెడ్ అవుతుంది.
అమ్మా బాగుంది, బాగుంది,
వావ్,
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మి అన్నయ్య చేసింది కదా, ఎమ్మి ఎమ్మి ఉంటది.
అండి
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకో. మనం కట్ చేసుకుందాం 4 పీసెస్.
ఎస్.
Yummy yummy sandwich ready అయిపోయింది చూడండి. వావ్, సూపర్. నాకైతే ఇప్పుడే టేస్ట్ చేయాలని ఉంది. ఫినిష్ చేయాలా? ఫినిష్. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్,
బాగుందా యోక్షిత్? బాగుందా పాపయ్య? తింటారు ఇంకా. తిను చాలు.
తీసుకున్నా, తమ్ముడే తీసుకున్నా ఫోటో.